ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. దేవుని సిద్ధాంతం ఏడవ భాగం. ఈ ఏడవ భాగంలో దేవుని ఉనికి ఉనికికి బైబిల్ ఆధారాలు. దేవుని ఉనికికి సంబంధించిన బైబిల్ ఆధారాలు లేఖనాల అంతటా కనిపిస్తాయి. దేవుని ఉనికిపై నమ్మకాన్ని సమర్థించే కొన్ని కీలక భాగాలు మరియు థీమ్లు ఇక్కడ ఉన్నాయి. ఆరు విషయాలను గమనించవచ్చు. మొదటగా దేవుని సాక్ష్యంగా సృష్టి. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ పద్యం దేవుడు అన్ని వస్తువుల సృష్టికర్త అనే పునాది నమ్మకాన్ని నొక్కి చెబుతుంది. కీర్తన పంతొమ్మిదవ కీర్తన మొదటి వచనము, ఆకాశములు దేవుని మహిమను ప్రకటించుచున్నవి, ఆకాశంలో ఆయన చేతి పనిని ప్రకటించుచున్నవి. సహజ ప్రపంచం దేవుని ఉనికిని మరియు లక్షణాలను వెల్లడిస్తుందని ఈ భాగం సూచిస్తుంది. రెండవ విషయం, దేవుని స్వీయ ప్రకటన. నిర్గమకాండము మూడో అధ్యాయము పద్నాలుగు వచనములో దేవుడు తనను తాను మోసేకి ఉన్నవాడను, నేను నేనే నేనే అని వెల్లడించాడు. ఇది అతని శాశ్వతమైన మరియు స్వయం సమృద్ధి స్వభావాన్ని సూచిస్తుంది. యెషయా నలభై ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో నేను ప్రభువును, వేరొకడు లేడు, నేను తప్ప దేవుడు లేడు. ఇది దేవుని ప్రత్యేకత మరియు ఏకైక దైవత్వాన్ని ధృవీకరిస్తుంది. మూడో విషయము నెరవేరిన ప్రవచనము. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము తొమ్మిది నుండి పది వచనాలు. పూర్వపు వాటిని జ్ఞాపకం ఉంచుకొనుము, నేనే దేవుడను, ఇంకొకడు లేడు. నేనే దేవుడను, నాలాంటి వాడు లేడు. అంతమును నేను తెలియచేశాను, ప్రారంభము పురాతన కాలం నుండి ఇంకా ఏమి రావలసి ఉంది. దేవుడు నెరవేర్చిన ప్రవా ప్రవచనాలు ఆయన ఉనికికి మరియు సార్వభౌమాధికారానికి నిదర్శనంగా పనిచేస్తాయి. నాలుగవ విషయం, దేవుని ఉనికికి సంకేతాలుగా అద్భుతాలు. నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు వచనాలు. ఎర్ర సముద్రము యొక్క విభజన దేవుని అద్భుత జోక్యాన్ని మరియు శక్తిని ప్రదర్శిస్తుంది.
యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై మూడు నుంచి నలభై నాలుగు వచనాలు మనం గమనిస్తే యేసు లాజర్ని మృతులలో నుండి లేపాడు. జీవితం మరియు మరణంపై దైవిక అధికారాన్ని మరియు శక్తిని ప్రదర్శిస్తాడు. ఐదవ విషయం, గ్రంథం యొక్క సాక్ష్యం. రెండవ తిమోతి మూడవ అధ్యాయము పదహారవ వచనము, లేఖనమంతా దేవుని ఊపిరి మరియు బోధించడానికి, మందలించడానికి, సరిదిద్దడానికి మరియు నీతితో శిక్షణ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. బైబుల్ స్వయంగా దైవిక ప్రేరణ మరియు అధికారాన్ని పేర్కొంది. ఆరవ విషయం, చారిత్రక సాక్ష్యం. హెబ్రీయులు మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం మూడవ వచనం, విశ్వాసము ద్వారా వి విశ్వం దేవుని ఆజ్ఞ ప్రకారం ఏర్పడిందని మనం అర్థం చేసుకున్నాము. తద్వారా కనిపించేది కనిపించే దానితో తయారు చేయబడదు. విశ్వం యొక్క మూలాన్ని అర్థం చేసుకోవడం ద్వారా దేవుని సృష్టిపై విశ్వాసం మద్దతునిస్తుందని ఈ భాగం నొక్కి చెబుతుంది. ఈ భాగాలు, ఈ విషయాలు, ఆరు విషయాలు బైబిల్ వేదాంత శాస్త్రంలో అర్థం చేసుకున్నట్లుగా దేవుని ఉనికికి ఉనికి మరియు స్వభావాన్ని సమిష్టిగా ధృవీకరిస్తాయి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.